మ్యాడీ మధు దగ్గరకు వచ్చి, సారీ మధు, నేను ఆ క్షణంలో నీ నీ జీవితం గురించి ఆలోచించి నేను అలా నిర్ణయం తీసుకున్నాను. నేను నీ మెడలో తాళి కట్టి తప్పు చేశానని నువ్వు అనుకుంటే నన్ను క్షమించి మధు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే మధు అయితే, నువ్వెందుకు సారీ చెప్తున్నావు మ్యాడీ, నువ్వు తప్పు చేయలేదు. తప్పు చేసిన వాళ్ళు సారీ చెప్పాలి. తప్పు నువ్వు తప్పు చేయకుండా సారీ ఎందుకు చెప్తున్నావు? నువ్వు సారీ చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఆ టైంలో నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా కరెక్ట్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మ్యాడీ అయితే చాలా సంతోషిస్తాడు. సరే మధు, నువ్వు మాత్రం దీన్ని అలా దృష్టిలో పెట్టుకొని నువ్వు పదే ఎక్కువగా ఆలోచించకు. నేను నీకు ఇంకొక పెళ్లి చేసి నిన్ను జాగ్రత్తగా పంపించే బాధ్యత నాది అని చెప్పి అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న చిన్ని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు మ్యాడీ నువ్వు అని చెప్పి అంటుంది. అవును మధు, నీకు ఇంకొక పెళ్లి చేసి నేను నిన్ను జాగ్రత్తగా నీ అత్తారింటికి పంపిస్తాను. నువ్వు అంతవరకు ఇక్కడ ఇలానే ఉండాలి, తప్పదు అని చెప్పి మ్యాడీ అంటాడు. ఆ మాట విని మధు అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మ్యాడీ నువ్వు మాట్లాడేది? నువ్వు పవిత్రమైన గుడిలో ఆ దేవుడు సాక్షిగా నువ్వు నా మెడలో తాళి కట్టావు. ఇప్పుడు నా మెడలో తాళిని తీసేసి నాకు ఇంకొక పెళ్లి చేస్తావా అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆ మ్యాడీ అయితే, అవును మధు, దీన్ని అసలు పెళ్ళిగానే నేను భావించను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మధు అయితే, ఏంటి మ్యాడీ నువ్వు మాట్లాడేది? దీన్ని నేను పెళ్ళిగానే భావిస్తున్నాను. నువ్వు ఒక్కసారి నా మెడలో తాళి కట్టిన తర్వాతే నువ్వే నా భర్తవి, నేనే నీ భార్యని, ఇలా అలానే అనుకోవాలి. పంచభూతాల సాక్షిగా నువ్వు నా మెడలో తాళి కట్టి ఇప్పుడు తాళిని తీసి వేరొకరిని ఎలా పెళ్లి చేసుకోగలను? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, నీకైనా అర్థమవుతుందా అని చెప్పి మ్యాడీతో మధు అంటూ ఉంటుంది. దాంతో మ్యాడీ అయితే, అవును మధు, నేను దీన్ని ఎప్పుడు కూడా పెళ్లిగా అంగీకరించను. ఎందుకంటే నువ్వు నా స్నేహితురాలివి, నువ్వు నా ఫ్రెండ్ లాగానే మాత్రమే ఉంటావు. ఎప్పటికీ కూడా నేను నిన్ను భార్యగా అంగీకరించలేను అని అంటాడు. ఆ మాట విని మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేను మాత్రం నిన్ను భర్తగానే అంగీకరిస్తాను మ్యాడీ, నువ్వే నా భర్తవి, నేను నిన్ను ఫ్రెండ్గా అంగీకరించలేను. ఎందుకంటే ఒక్కసారి నా మెడలో తాళి పడిన తర్వాత మళ్ళీ నేను నిన్ను ఫ్రెండ్లా ఎలా చూస్తాను చెప్పు, నువ్వే నా భర్తవి అని చెప్పి మధు అంటుంది. దాంతో అక్కడ ఉన్న మ్యాడీ అయితే, ఇదిగో చూడు మధు, ఇంకా దీని గురించి మనకి డిస్కషన్ అనవసరం, మనం దీని గురించి మాట్లాడుకోని అవసరం లేదు. మనం దీన్ని అలా పెద్దది చేస్తూ ఉన్నాము. ఒక్కసారి నేను చెప్పేది విను, నువ్వు మాత్రం ఇంకో పెళ్లి చేసుకో అని చెప్పి మ్యాడీ అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న మధు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది.